అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. కీర్తన 20 అధ్యాయం 5వ వచనం. మన దేవుడు ప్రార్థనలను సఫలపరచును. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదకుడి మీకు దొరుకును. మత్తయి 7:7. అడుగు ప్రతివాడు పొందును. అందుకే మనము ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. సమూయేలు ప్రార్థన ఆలకించి ఫిలిష్తీయుల చేతుల నుండి దేవుడు రక్షించాడు. హిజ్కియా ప్రార్థించినప్పుడు 15 సంవత్సరముల ఆయుష్ను పెంచాడు. సొలొమోను జ్ఞానం ఇమ్మని అడిగినప్పుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును ఇచ్చాడు. యేసుక్రీస్తుని విశ్వసించి ప్రభువుతో మన సంబంధం సరిగా ఉండాలి. అప్పుడు అడిగిన వాటిని పొందుకుంటాం. మనం మొదట ఆయన నీతిని రాజ్యమును వెతకాలి. అప్పుడు ఆయన మనకన్నీ బహుకరించును. ప్రార్థన. ప్రియ ప్రభు, నీతో మనుషులతో మా ప్రవర్తన సరి చేసుకుని బుద్ధినిమ్ము. నీ నీతిని నీ రాజ్యమును వెతుకుటకు నేర్పించుము తండ్రి. ఆమెన్.
ఆమెన్. అందరూ కూడా ఈ వాక్యాన్ని వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్.